ఇప్పుడు ఈ సమాజంలో ఉన్న వ్యక్తులు అందరూ గుడ్డిగా ఏం చేస్తున్నారంటే స్టోన్లు ఎవరికైనా కానీ దశలు అంతర్దశలు నడుస్తుంటాయి, గ్రహాలు బాగుండవు. ప్రతి ఒక్క వ్యక్తికి సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు పోవాలంటే సిద్ధాంతులు దానికి పోతే ప్రతి ఒక్కరు ఏదో ఒక స్టోన్ పెట్టుకోమని వాళ్ళ జాతక రీత్యా చెప్తుంటారు. అయితే కొందరు వ్యక్తులు ఏం చేస్తారు, అతి తెలివితేటలతోటి జాతకాలు చూపించుకోవడం ఏందిలే అని చెప్పి నవరత్నాల ఉంగరం పెడతారు. నవరత్నాల ఉంగరం పెడితే ఏమైందంటే మనకు బాగలేనిది దశ అంతర్దశ అంటే రెండు గ్రహాలే బాగుండవు, మిగతా 7 గ్రహాలు మంచిగా ఉంటాయి ప్రతి మనిషికి. అయితే నవరత్నాల ఉంగరం పెడితే ఏమైందంటే రెండు గ్రహాలు మంచిగా 7 గ్రహాల యొక్క ఎఫెక్ట్ రివర్స్ అవుతుంది. అప్పుడు ఏమవుతుంది, జ్వరం టాబ్లెట్ వేసే వాళ్ళు క్యాన్సర్ టాబ్లెట్ వేసుకున్నట్టు అవుతుంది. అలాంటి నవరత్నాల ఉంగరం పెట్టుకోవడం వల్ల మీకు చెడు జరుగుతుంది. కాబట్టి ఎవరన్నా నవరత్నాల ఉంగరం పెట్టి ఉంటే తీసేయాలి. ఎవరన్నా మీకు చెప్పింటే మటుకు తప్పు సజెషను. మీకు ఏ గ్రహం బాగాలేదో ఆ గ్రహం యొక్క స్టోను దాని యొక్క అంతర్దశ సంబంధించిన స్టోనే పెట్టుకోవాలి. పెట్టుకుంటే మీరు ఉన్నతమైన స్థానాలకు వెళ్తారు, మంచిగా సమాజంలో గౌరవ మర్యాదలు వస్తాయి. ఇలా మీరు నవరత్నాల ఉంగరం పెట్టుకొని బాగుంది అనుకుంటారు. ఆ పెట్టినప్పటి నుంచి మీకు ఎలా ఉందో చెక్ చేసుకొని ఎమ్మడే ఆ నవరత్నాల ఉంగరం తీసేస్తే మీరు ఆరోగ్యంగా ఉండగలుగుతారు.